హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ saree fall కుట్టేది చూపిస్తున్నానండి. మంచిగా ఇలా పట్టుకునేది, ఫోల్డింగ్ రాకుండా నీట్ కుట్టుకునేది చూపిస్తున్నాను. చూడండి, మనం ఇట్లా పైనుంచి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది మంచిగా సరి చేసి పెట్టుకొని ఈ చేత లైట్గా ఇట్లా జరపాలండి. ఇట్లా మనం పట్టుకున్న దగ్గర తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని తర్వాత మళ్ళీ ఇట్లా పట్టుకోవాలి. ఈ ఫాల్ సరి చేసుకోవాలి, చీర సరి చేసుకోవాలి. ఈ saree కూడా చక్కగా ముడతలు లేకుండా వేసుకొని ఇలా పట్టుకోవాలి. చూసారా ఇట్లా ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. మనీ మనం కుట్టుకునేటట్టు ఉంటే బయట ఇచ్చే పనే ఉండదు, రిస్క్ లేకుండా మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కుట్టుకోవచ్చండి. మనకు వచ్చున్న పని అయితే ఇలా పట్టుకోవాలండి. ఇట్లా పొడుగు కూడా పట్టుకోవచ్చు, కాకపోతే మధ్యలో జారిపోకుండా ఉండాలి. ఇలా ఈ దారం తెగినప్పుడు మనకు వేరే సౌండ్ వస్తుంది మిషన్, ఎమ్మటే ఆపేసేయాలి. ఆపేసి మళ్ళీ ఇది దారము ఇలా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఇది వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇట్లా లాగుతుంటే సమానంగా రావాలి, మనకి లూజ్ రావద్దు. ఇది ఈ థ్రెడ్కి ఎక్కించింది కూడా మనకి ఇది సమానంగా టైట్ రావాలి, రెండు ఒకే టైట్లో ఉండాలి. అప్పుడు మనకి one side loose one side tight లేకుండా బాగా వస్తుంది. ఇప్పుడు బాబిన్ల దారం మనం పైకి తీసుకున్న తర్వాతనే కుట్టడం మొదలు పెట్టాలి, లేదంటే బాబిన్ కేసులు చుట్టుకుంటుంది, చిక్కుపడుద్ది దారం. దీన్ని ఇలా పైకి లాక్కోవాలి ఫస్ట్. ఇట్లా రెండు కలిపి ఇట్లా వెనకాలకి వేసుకోవాలి. వెనకాలకి వేసుకున్న తర్వాతనే మళ్ళీ కుట్టడం మొదలు పెట్టాలండి. అప్పుడు దారం బాబిన్లో దారం చిక్కుపడకుండా తెగకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు సాఫీగా వచ్చేస్తుంది. మళ్ళీ దారం తెగటం కింద అవన్నీ ఉండవండి, మంచి నీట్గా వస్తుంది.
ఏ పనికైనా ఇసుకు పడద్దండి. ఇసుకు లేకుండా మంచిగా యాక్టివ్గా పని చేసినట్టయితే సాఫీగా పని సాగిపోతూ ఉంటుంది. అబ్బా ఇది నాకు వస్తుందా, ఇట్లా కుట్టాలా, ఇట్లా చేయాలా అన్నట్లా మైండ్ పెట్టొద్దు పని మీద. పని పెట్టేదే యాక్టివ్గా మొదలు పెట్టాలి. అది అయిపోయిన దాకా అదే యాక్టివ్గా ఉండాలి మనకి. అప్పుడు పని ఎంత పని అయినా కానీ ఈజీగా చేసేస్తాం. ఎప్పుడు పాజిటివ్ మైండ్ ఉండాలండి, నెగిటివ్ రాకూడదు. పాజిటివ్ ఉండాలి, పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి బాగా. అప్పుడు చాలా బాగా పని చేసుకుంటాం మనం. లేదంటే మనం పని చేసుకోలేము, మనం సక్రంగా ఉండలేము, మన ఎదురోళ్ళని సక్రంగా ఉంచలేము. మనం యాక్టివ్గా ఉన్నామంటే మనం చూసి వాళ్ళు యాక్టివ్గా ఉండటం మొదలు పెడతారు. అట్లా ఉండాలండి. నేనైతే ఇట్లా వదిలిపెట్టే కుడతాను, కానీ మళ్ళీ ఒక దగ్గర దారం టైట్ లూజ్ వస్తుందండి ఇట్లా వదిలిపెట్టి. అందుకే నేను సమానంగా పట్టుకుని ఇట్లా స్లోగా లాగుతూ ఉంటాను. దీన్ని ఎంత లాగుతున్నా దీన్ని అంతే పంపించాలి. ఇప్పుడు ఇదైతే ఎంత స్టిప్ పట్టుకుంటామో దీన్ని కూడా అంతే పంపించాలండి. అప్పుడే దారం తెక్కుంటూ వస్తుంది, లేదంటే దారం తెగిపోతుంది. మంచిగా చూసి జాగ్రత్తగా పని మొదలుపెట్టి యాక్టివ్గా వర్క్ చేసుకోండి. అప్పుడు చూపించినందుకు నాకు బాగుంటుంది. ఆంటీ చూపించి ఇట్లా నేర్చుకున్నాను కదా, నేర్చుకోవాలి చేయాలి అనేది మీకు ఇంట్రెస్ట్ రావాలి. అప్పుడు ఇద్దరికి బాగుంటుందండి. మీరు కుట్టేదాన్ని చూసి ఇంకా జనం కూడా అబ్బాయి వీళ్ళు బాగా చేసుకుంటున్నారని మిమ్మల్ని చూసి వేరే వాళ్ళకు కూడా హుషారు రావాలి. ఏదైనా పని చేస్తున్నామంటే అట్లా మనం హుషారుగా ఉండాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ హుషారుగా ఉంచాలండి. అది మెయిన్ మనం చేయాల్సిన పనులు. మన మూలాన ఎవరు బాధపడకూడదు, మన మూలాన అందరూ సంతోషపడేటట్టే ఉండాలి. అప్పుడు మనం కూడా సంతోషంగా ఉంటాం. ఇట్లా వర్క్ చేసుకునే వాళ్ళకి ఏది ఉండదండి, మంచిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ చేసుకుంటూ ఉంటుంటే అసలు టైం దొరకదు. మనం కూర్చొని కాసేపు మాట్లాడుకోవటానికి కూడా టైం ఉండదండి.
మేము మా ఫ్రెండ్స్ నలుగురు ఉంటామండి. ఒక 6 మంది అయితే ఒక ఇద్దరేమో ఊర్లోకి వెళ్ళిపోయారు, ఇంకా నలుగురు ఉంటాము. అప్పుడప్పుడు కలుసుకుంటాము. కానీ మా మధ్యలో ఏవి రావండి, మేము చాలా హ్యాపీగా మాట్లాడుకుంటాం మేము. అబ్బా మీరు అంత బాగుంటారా అన్నట్లు అనుకుంటారు, కానీ అట్లా ఉంటామండి. మా మధ్యలో తేడాలు ఏం రావు. ఇది కొంగండి. నేను కొంగు ఈ తిప్పే దగ్గర బయట వాళ్ళు ఇట్లా చేయరండి, ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసి ఇక్కడ 1 ఇంచు ఇట్లా రౌండ్ తిప్పి కుట్టేయాలండి. ఇది కొంగు కార్నర్, ఇది కార్నర్. ఇగో చూసారా, కనిపిస్తుందో లేదో మీకు. ఇగో ఇలా ఇలా కార్నర్ నుంచి ఇగో ఇలా వేసేసుకోవాలండి. నేను ఇట్లా పట్టుకొని చూపిస్తున్నా మీకు కనిపించాలని. అసలు ఇట్లా నాకు చెయ్యి రాదు, మీకు కనిపించదు కదా అన్నట్లు నాకు నేను ఈ చేత పట్టుకుంటున్నా. అయినా నాకు 2 చేతులు వాటం ఉంటుందండి పని. ఏ పనైనా నేను 2 చేతులు చేస్తాను. ఒకళ్ళకి కొంతమందికి అట్లా చెయ్యిలు ఉండదు, చేస్తా కానీ దీంతో ఉన్నంత అయితే ఉండదు. కొంగులు అండి, కొంగులు ఇలా వేసుకుంటే సన్నంగా బాగా వస్తాయండి. కొంగులైనా ఏదైనా సరే అండి, మనం ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే అంతా బాగుంటుంది.